హాయ్ అండి, Chaturya C S K YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను ఏం చేసుకు వరలక్ష్మి వ్రతం కోసమని మనం ఏమేమి ఏర్పరచుకోవాలో, అలాగే నేనేమి చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ చిన్న వీడియో చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు కొంచెం ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది చిన్న వీడియోలేనండి, ఎక్కువ టైం అయితే ఏం పట్టదు. నేను ఇక్కడ గౌరీదేవి సెట్టు శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే పెయింట్ వేసుకుందామనండి. ఎప్పుడు ప్రతి వారం నేను గౌరీదేవికి పసుపు రాసి బొట్టు అవి అయితే పెట్టుకుంటానండి. ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, మనం ఇంకా టైం అది కొంచెం కలిసి వస్తుందని చెప్పి ఇలా పెయింట్ అది వేసుకుంటున్నానండి. ముందుగా మనం ఇలా పెయింట్ అన్నీ వేసుకొని బొట్లు అవి పెట్టుకొని రెడీ చేసుకుంటే మనకి ఇంకా ప నెల రోజులు పూజ అనేది ఇంకా వీలుగా ఉంటుంది కదండి, ప్రతిరోజు చేసుకున్నా అని చెప్పి. ఇంకా ఒకసారి పెట్టుకుంటే కదపడం ఉండదు. మామూలు టైంలో అయితే వారం వారం తీస్తాం కదండి. ఇంక ఈ శ్రావణ మాసంలో కొంచెం హడావిడిగా ఉంటుంది కాబట్టి నేనైతే ఇలా వేసుకుంటున్నానండి. మనకి చక్కగా మార్కెట్లోనైతే ఇత్తడివి కూడా బ్రాస్ వస్తున్నాయి, ఎంత ముద్దుగా చక్కగా ఉన్నాయండి గౌరీదేవి సెట్లు. నే నేనైతే ఫస్ట్ నుంచి ఇవేనండి, రాతి గౌరమ్మ సెట్నే పూజ చేసుకుంటున్నాను. దానికి ఎప్పుడు పసుపు రాసి బొట్లు అవి పెట్టుకుంటాను రాతి గౌరమ్మకి. ఈసారి అయితే మటుకు ఇలా పెయింట్ వేసి ఇలా ఎరుపు పెయింట్తోని వైట్ పెయింట్తో ఇలా బొట్ల కింద పెట్టుకున్నానండి. ఈ చిన్ని సన్నికాల రాయికి నేను మా కుబేర ముగ్గు అయితే వేసుకున్నానండి. ఆ గౌరమ్మ మీద అయితే మటుకి చక్కగా మనకి బాగుంటుంది కదని ఒక చిన్న కుబేర ముగ్గు అయితే వేసుకున్నానండి. అలాగే చిన్న తిరగలకు కూడా నేను బొట్లు అనేవి పద్మంలాగా వేసుకొని బొట్లు అవి పెట్టుకున్నాను. ఆ మధ్యలో మనం అలా ఖాళీగా వదిలేయకూడదు కదండి. నేను అవి మామిడి కర్రలు అలా చిదుముకొని అవి ఒక రోకళ్ళ కింద అలా పెట్టుకున్నానండి. అలా ఖాళీగా వదిలేయకూడదు కాబట్టి ఆ శనికాల్లోని మనం దంచుకునే దాంట్లోని తిరగలలో కూడా నేను అలాగే మామిడి కర్రలు అయితే పెట్టుకున్నానండి. అలాగే మనం అమ్మవారికి ఏం కావాలో ఏంటో కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం ముందే, అవి మీతో ఒకసారి షేర్ చేసుకుందామని చూపిస్తున్నానండి. ముత్యాలు, పగడాలు, అమ్మవారికి మనం అష్టోత్తరం అది చదువుకుంటాం కదండి, అందుకని చెప్పి అవి కాయిన్స్ అండి. అవి మనం మనం మామూలు డబ్బులైనా వెండి కాయిన్స్ అయినా ఏవైనా సరే, అలాగే అవి పువ్వులండి, వెండి మీద గోల్డ్ కోటింగ్ వెండి ఆ ఫ్లవర్స్ మనకి అన్నీ పసుపు కుంకుమ చిట్టి గాజులు పసుపు కొమ్ములు ఇలా అన్నీ కూడా ముందుగానే నేను అన్నీ రెడీ చేసుకున్నానండి. తామర గింజలు మీకు కూడా ఒకవేళ ఏ విధంగా అయినా ఉపయోగపడతాయి కదా అని చెప్పి ఇవి శ్రీఫలాలండి. శ్రీఫలాలు కూడా మనం ముఖ్యంగా అమ్మవారి దగ్గర పెట్టుకుంటే చాలా మంచిదండి. శ్రీఫలాలు అయితే మటుకి మనకి పూజా సా స్టోర్లో దొరుకుతూ ఉంటాయండి శ్రీఫలాలు అయితే మటుకి. అవి మనం ఒక మూడు అయినా ఐదైనా తప్పకుండా తెచ్చి అమ్మవారి దగ్గర ఈ వరలక్ష్మి వ్రతంలో పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంకా అలాగే పసుపు గవ్వలు తెలుసు కదండి, పసుపు గవ్వలని. ఇంకా ఈ గౌరీ సెట్కి కూడా చక్కగానే అన్నీ పెట్టుకున్నానండి రెడీ చేసి. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.